హలో అండి. Welcome to TNT designing works. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. బిజినెస్ ట్యుటోరియల్ వీడియోస్ Part-3కి అయితే స్వాగతం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా thread bangles business స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఈ సిరీస్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఆల్రెడీ bangles గురించి అన్ని డీటెయిల్స్ Part-1లో అండ్ ఫిట్టింగ్ stones గురించిన అన్ని డీటెయిల్స్ Part-2లో అయితే వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నానండి ఛానల్లో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అలాగే thread bangles గురించిన విషయాలలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అయితే చెప్పండి, డెఫినెట్గా రిప్లై ఇస్తాను. ఈ Part-3 వీడియోలో thread bangles కోసం యూజ్ చేసే glues, stone chains, beads chains, zardozi and అలాగే ఇంకొన్ని stones గురించి అయితే చూపిస్తున్నాను. స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూసారంటే రిలేటెడ్ డౌట్స్ అన్నీ క్లారిఫై అయిపోతాయండి. ఫస్ట్ అయితే నేను జార్ఖండ్ stones గురించి అయితే చూపిస్తున్నానండి. 2 టైప్స్ అయితే చూపిస్తున్నాను. గోల్డ్ అండ్ సిల్వర్ కలర్స్లో అయితే ఉన్నాయి. వీటిలో కలర్స్ కూడా దొరుకుతాయండి, బట్ గోల్డ్ అండ్ సిల్వర్ కలర్స్వే ఎక్కువ యూజ్ చేస్తాం thread bangles కోసం. నెక్స్ట్ ట్యూబ్ Beads గురించి అయితే చూపిస్తున్నానండి. వీటిలో కూడా గోల్డ్, సిల్వర్ ఇంకా వేరే కలర్స్లో కూడా ఉంటాయి. నా దగ్గర గోల్డ్లో మాత్రమే ఉంది, అందుకే ఇవే చూపిస్తున్నానండి. వీటి సైజ్ అయితే 5 to 7 mm అయితే ఉంటుందండి. నెక్స్ట్ చమ్కీస్ అయితే చూపిస్తున్నాను. వీటిలో కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయండి, బట్ ఎక్కువ అయితే గోల్డ్లోనే యూజ్ చేస్తుంటాము. ఇవే కాదండి, షుగర్ Beads కూడా యూజ్ చేస్తాం థ్రెడ్ బ్యాంగిల్స్లో. నా దగ్గర స్టాక్ లేదు షుగర్ Beads, అందుకే చూపించడం లేదు. షుగర్ బీడ్స్లో కూడా చాలా కలర్స్ అయితే ఉంటాయండి. నెక్స్ట్ జర్దోసి, ఇదైతే కొంచెం డెలికేట్గా ఉంటుందండి, ఎలాస్టిక్లా సాగుతూ ఉంటుంది. ఎక్కువ సాగిపోతే పాడైపోతుందండి, యూజ్ లేకుండా పోతుంది. ఇదిగో చూడండి, నా దగ్గర పూర్తిగా సాగిపోతే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకటి ఇట్లా చూపిస్తున్నాను. అండ్ అలాగే జర్దోసి యూజ్ చేసే ముందు ఒకసారి ఇలా సాగదీసినట్టుగా చేస్తే నలిగిపోయినట్టు అలా ఏమైనా ఉంటే సెట్ అయిపోతుందండి. ఏ బిజినెస్ చేస్తున్నా అందులో యూజ్ చేసే Raw materials నేమ్స్, ఎలా చేస్తే క్వాలిటీ బాగుంటుంది అని ఒకటికి 10 సార్లు తెలుసుకొని చేస్తే ఈజీ అవుతుందండి. కస్టమర్ ఏదైనా అడిగినా కన్ఫ్యూజ్ అవ్వకుండా ఈజీగా వాళ్ళకి అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాము. నెక్స్ట్ పర్ల్ చైన్ అయితే చూపిస్తున్నాను. ఇది పర్ల్లా ఉంటుందండి చూడటానికి. వీటిలో కూడా టైప్స్ ఉంటాయి. వీటిలో టైప్స్ ఎలా ఉంటాయంటే గ్యాప్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ బీడ్కి బీడ్కి మధ్య గ్యాప్ని బట్టి మనం వీటిలో టైప్స్ అనేది అయితే చూస్తామండి. నెక్స్ట్ చూపిస్తున్నదైతే బాల్ చైన్ అండి. ఇందులో అయితే సైజ్ని బట్టి రకాలు ఉంటాయి. అంటే ఇప్పుడు చూపిస్తున్నది 2 mm బాల్ చైన్ అండి. వీటిలో 2.5 mm, 3 mm ఇలా కూడా ఉంటాయి.
నెక్స్ట్ ఇదైతే స్టోన్ చైన్ అండి. వీటిలో మల్టిపుల్ కలర్స్‌లో అయితే దొరుకుతాయి. బట్ ఎక్కువగా వైట్ స్టోన్ చైన్‌నే యూజ్ చేస్తుంటాము. నెక్స్ట్ Glues అయితే చూపిస్తున్నానండి. ఇందులో 2 టైప్స్ అయితే ఉంటాయి. B7000 glue అలాగే fabric glue. First fabric glue గురించి అయితే చెప్తున్నాను. ఇందులో 2 వేరియంట్స్ ఉంటాయండి. పింక్ అండ్ బ్లూ వేరియంట్స్‌లో అయితే ఉంటాయి. రెండిటికి పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. రెండు థ్రెడ్ పర్పస్‌కే యూజ్ చేస్తుంటాము. అంటే బ్యాంగిల్ బేస్‌కి థ్రెడ్ అంటించడం కోసం గానీ, లేదా థ్రెడ్ మీద stones అంటించడం కోసం గానీ ఈ గ్లూ అయితే యూజ్ చేస్తామండి. పింక్ అండ్ బ్లూ వేరియంట్‌కి ఒకటే తేడా ఉంటుందండి. బ్లూ కలర్ గ్లూ త్వరగా ఆరిపోతుంది. పింక్ గ్లూ డ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. ఇది ఒక్కటే డిఫరెన్స్. కాస్ట్ పరంగా చూసుకుంటే పింక్ వేరియంట్ కంటే బ్లూ వేరియంటే 5 to 8 rupees అయితే ఎక్కువ ప్రైస్ ఉంటుంది. ఇవి 3 టైప్స్‌లో అయితే దొరుకుతాయండి. 3 రకాలుగా అయితే దొరుకుతాయి. కోన్ షేప్‌లో అయితే దొరుకుతుంది. ట్యూబ్‌లో అయితే దొరుకుతాయి. అండ్ అలాగే ఇలా బాటిల్ షేప్‌లో అయితే కూడా ఉంటాయి. క్వాంటిటీ మారుతుంది తప్ప మిగిలినదంతా ఒకటే అండి. నెక్స్ట్ B7000 Glues అయితే చూపిస్తున్నాను. B7000 glue కూడా stones అవి అంటించడం కోసమే యూజ్ చేస్తుంటామండి. థ్రెడ్ అంటించడం కోసమో లేదా థ్రెడ్ మీద stones అంటించడం కోసమో కూడా యూజ్ చేయొచ్చు. బట్ గ్లూ అయితే కనిపిస్తూ ఉంటుందండి. మనం అంటించిన చోట. ఆరిపోయిన తర్వాత కూడా గ్లూ అయితే కనిపిస్తూ ఉంటుంది. అందుకే వాటి కోసం ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేస్తాము. B7000 glue బాగా ఎక్కడ యూజ్ అవుతుంది అంటే వుడ్ బేస్ మీద అంటించడం కోసమో లేదా మెటల్ బేస్ మీద అంటించడం కోసమో యూజ్ చేస్తామండి. అంటే hair bands, centre clips, studs కోసము, రబ్బర్ బ్యాండ్స్ చేయడం కోసము, లేకపోతే 3D ఫ్లవర్స్‌లా అంటే bangles మీదనే మనం 3D ఫ్లవర్స్‌లా అయితే అంటిస్తాం కదండీ! అలా మెటల్ బేస్ మీద గానీ, ఆ స్టోన్ మీద స్టోన్ అంటించడం కోసం గానీ, లేకపోతే మెటల్ గానీ, వుడ్ మీద కానీ యూజ్ చేయడం వల్ల స్ట్రాంగ్‌గా త్వరగా ఊడిపోకుండా అయితే ఉంటుంది. సో, ఈ పర్పస్ కోసం మనం B7000 glue అయితే యూజ్ చేస్తాము. ఇందులో కూడా B7000 glue కూడా 3 సైజెస్‌లో అయితే ఉంటుందండి. 110 ml అని, 50 ml అని, అలాగే 25 ml అని అయితే ఉంటాయండి. నెక్స్ట్ ఇదేంటంటే గ్లూ స్టిక్ అండి. stones అంటించడం కోసం అయితే యూజ్ చేస్తాము. ఇందులో రబ్బర్ గమ్ లాంటిది ఉంటుంది. అలాగే పెన్ టైప్‌లో ఒకటి ఉంటుంది. పెన్ మధ్యలో హోల్ లాంటిది ఉంటుందండి. ఆ పెన్‌లో గ్లూని తీసుకొని stones అంటించడం అయితే చేయొచ్చు. కొంతమందికి గ్లూ చేతికి తగిలితే అలర్జీలా ఉంటుంది కదా! వాళ్ళకి ఈ గ్లూ స్టిక్ బాగా యూజ్ అవుతుంది. సో, ఇదండి Glues, కొన్ని stones అండ్ అలాగే Beads chains గురించిన డీటెయిల్స్ అయితే. ఈ వీడియో అవసరమైన వాళ్ళకి యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. అలా నీడ్ ఉన్న వాళ్ళకి రీచ్ అవ్వాలి అంటే వీడియోని లైక్ అండ్ షేర్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో థ్రెడ్ ఎలా ర్యాప్ చేయాలి అని చూపిస్తానండి. నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియోని ఎండ్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Until then take care and keep watching TNT designing works.